హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల, అంతే 10వ నెల 1వ తారీఖు 2025 అనగా బుధవారం. మరి బుధవారం అయితే యార్డ్ ఉండిద్దని చెప్పారు, కానీ యార్డ్ సెలవు అండి. ముఠా వాళ్ళు సెలవు కోరి ఉన్నారు. ఎందుకంటే దసరా పండగ అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ పెద్దది కదా. మరి ఒక రోజు సెలవు లేకపోతే ముందు రోజు ఎట్లా అండి? మరి నిన్నంతే గవర్నమెంట్ సెలవు కాబట్టి సెలవు వచ్చింది మంగళవారం. రేపు బుధవారం కూడా సెలవు రావాలని కోరడం వల్ల ఇవాళ సెలవు ఇవ్వడం జరిగింది. రేపు దసరా పండగ. అలాగే మన మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం ప్రతి ఏడాది కూడా దసరా ముందు రోజు రాత్రి ఫోటోలు తీసుకొచ్చి కట్టి వేసేవాళ్ళు అనమాట. రాత్రి సాయంత్రం నుంచి యాటలు వేసేవాళ్ళు దసరా కోసం. కానీ ఈ ఏడాది ఎవరిని యాటలు వేయనీయట్లేదు, యాటలోకి పొట్టేలు కూడా రానియట్లేదు. ఎందుకంటే అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి. గాంధీ జయంతి అహింస. అహింస అంటే ఏ ఒక్క జీవిని కూడా ప్రాణహాని చేయకూడదు, చంపకూడదు అని చెప్పి ఆపడం అయితే జరిగింది. అది వాస్తవమే, అది మంచిదే, చాలా మంచిది. దానికి మన గాంధీ గారికి సపోర్ట్ చేస్తున్నందుకు. ఏదైనా కానీ రేపు దొరికే వాళ్ళకి ఏదైనా సీక్రెట్గా ఇళ్లల్లో ఏడో సీక్రెట్ ప్లేసుల్లోనే వేసుకోవడమే, ఫోటోలైనా కోళ్ళైనా ఏదైనా కానీ పబ్లిక్ ప్లేసులు వేయనివ్వరు. రెండోది ఒకటన్నా మందు కూడా దొరకదు, అది కూడా తెలుసుకోండి. అలాగంటే వేరేలాగా అనలేదులే, ఏదో చెప్పాలనిపించింది అని చెప్పను, వేరేలాగా అనుకో, తప్పుగా అనుకోవద్దు. మన మిర్చి గురించి మీకు చెప్పాలంటే మరి రోజు చెప్తున్నాం. మరి ఈరోజు మరి చెప్పాలా అంటే చెప్పడానికంటే చాలా ఉంటాయి, కానీ మరి రోజు మీరు చూసి కూడా విసుగొందుతారు కదా, నేను కూడా పెద్దగా ఏమి చెప్పకూడదు అనుకుంటున్నాను. ఏదైనా కానీ అసలు యాడ్లో చాలా స్టాకులు ఉన్నాయి. ఈ కొట్లోనే కాదు, చాలా కొట్లలో యార్డల్లో నడుచుకుంటూ వచ్చాను ఆ చివరి నుండి చివరి వరకు అండి. ఈ యాడ్ చూసినా చాలా చాలా స్టాకులు ఉన్నాయి. ఒక పక్క ఈరోజు నేను ఫోన్ మాట్లాడుతా లోనకు వస్తున్నాను, దిగుమతి బండి ఒకటి వచ్చింది లైలాండ్. అంతే చెప్తున్నా, ఈ రోజు కూడా దిగుమతులు వస్తున్నాయి మన మార్కెట్ యార్డ్కి, ఏ రోజు కూడా వస్తున్నాయి. ఇలా డైలీ మన గుంటూరు అప్డేట్స్ లైవ్ ఛానల్ అనమాట. మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం అనమాట. మిర్చి ధరలు మరి చాలామంది ఇంకా పెరుగుతాయా, ఎంత పెరుగుతాయి, ఏడు పెరుగుతాయి అంతే మాత్రం గ్యారెంటీగా ఎవరమో చెప్పలేము. పెరగడం అయితే పెరుగుతాయి, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అయితే వస్తాయి. కాకపోతే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో జిఎస్టీలు కూడా తగ్గించారు కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు కొనేవాళ్ళు కానీ ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరైనా ముందుకు అడుగు వేయొచ్చు. ధరలు అయితే వస్తాయి, రాకనే ఏమి ఉండదు. ఈ ధరల్లో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన లేదు. నిన్న కూడా అమ్ముకున్నారండి, సోమవారం కూడా ఆ రేట్లో కూడా అమ్ముకున్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళకి అవసరము, మనకి ఎప్పుడు డబ్బులు అవసరమో అప్పుడు మరి తప్పదు అమ్ముకోవాలి కదా. అట్లాగే అమ్ముకోవాల్సిన వాళ్ళు అమ్ముకుంటున్నారు, లేదులే ఇంకా రేటు వచ్చిందని ఎదురు చూసే వాళ్ళు చూస్తున్నారు. రేట్ అయితే రావడం అయితే వచ్చింది, ఎంత వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏ రేటు పెరిగిద్ది, ఏ పార్టీ కొంటున్నారు, ఎవరు చేస్తున్నారు, అవన్నీ అంటే ఎవరు కూడా చెప్పలేము. కానీ ధర అయితే వస్తుంది, ఏ రేట్లు అయితే ఏమి ఉండవు. డీలక్స్ ఏంటి ఒక మాట, డీలక్స్ క్వాలిటీ అనే దానికి దేనికి తగ్గుతుందని భయం లేదు. రూపాయి పెరగవచ్చు కానీ తగ్గదు. డీలక్స్ రకం అంటే నిన్న నెంబర్ 5 పెట్టాను చూసారు కదా, కాయలో క్వాలిటీ సైనింగ్ ఉండాలి. అది నేనని మాట కాదు, ఎక్స్పోర్ట్ వాళ్ళు అని మాట నేను చెప్తాను. అంతేగాని నన్ను అనగాండి మళ్ళీ మీరు యాడ్ తెమ్మంటారు అబ్బాయి క్వాలిటీలు అంటే నన్ను అనబాకండి వాళ్ళు అంటారు. తేజాలు నిన్న 147 వేశారు, చూశాను. ఆ క్వాలిటీ చూసి పట్టుకుని అంటున్నాడు ఆయన, ఇది సుపీరియల్ నయ్యే, సుపీరియల్ నయ్యే, సుపీరియల్ వేరే, ఈ ఓన్లీ డీలక్స్ బెస్టే అని అంటున్నాడు ఆయన. అది 147 వేశారు. అట్లాగా వాళ్ళకి ఇంకా క్వాలిటీ అంటే మాత్రం కాయ చూడంగానే చూడాలనిపించాలి. అట్లా ఆ సైజులో ఉన్న రకానికి మాత్రం రూపాయి పెచ్చులో ఉండేది. ఒక తేజనే కాదు, సూపర్ 10 కాదు, 2043 అయినా కానీ, డీడీలు అని కానీ, నెంబర్ 5లు, 341 ఈ రకాలల్లా బాగానే పోతున్నాయి. ఒక 26 సైజ్ తక్కువ. అవి ఇతర దేశాలు, ఢిల్లీ వేరే దేశం వాళ్ళు, మన తెలుగు భాష రాని వాళ్ళు వచ్చి ఎక్కువ ఢిల్లీ ఆ ఏరియాలో ఎక్స్పోర్ట్ అవుతాయి. 26లు చిన్న సైజు కాయలు ఆ ఏరియాలో బాగా సేల్స్ అంట. అవి కూడా 14,500, 700 దాకా జరుగుతూ ఉంది. ఒక్క అన్నిటికన్నా డౌన్ ఏంటంటే మార్కెట్లోనికి వచ్చేసరికి క్వాలిటీల కల్లా ఇది ఒక ఆరుమూరు రకానికి బాగా తక్కువగా ఉంది మార్కెట్. మరి ఎందుకన్నా దాన్ని తక్కువ ఉందంటే ఏమీ చేయలేము. అది పెద్ద పంట కూడా లేదు ఏదైనా కానీ చెప్పుకోవడానికైతే అన్నిటితో పాటు నార్మల్గా ఉంది. కానీ ఒక ఆరుమూరికేనండి బాగా తక్కువగా ఉంది. ఆరుమూరు రైతులు కూడా చాలామంది ఉన్నారన్నమాట. ఆరుమూరు పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు కొనుక్కొని పాపం ఎప్పుడు పెరిగిద్దా అని చూస్తున్నారు. ఒక ఆరుమూరు రకానికి తక్కువగా ఉంది. దానికి మరి పెరిగిద్ది. మొన్నటిదాకా 13,200 అయింది, ఇప్పుడు 12,500 అయింది, 700 తగ్గింది. కింటాకు వచ్చి మళ్ళీ ఆ రేట్ అయితే రావచ్చు. ఇంకా అంతకన్నా పెరిగిద్ది అంటే అదే చెప్పలేం, మనం ఊహకే చెప్పలేం గ్యారంటీ అది మాత్రం. అలాగే బ్యాడిగిరి రకాలు కూడా 2043 కాదు, సింజాంటి బ్యాడిగా 355 అండి. మంచి ధరకి వెళ్ళింది, ఒకసారిగా మళ్ళీ డౌన్ అయింది. దానికి వస్తుంది. ఎల్లో చిలి, ఎల్లో గోల్డ్ అంటారా వీటికి అంతే. మరి ఉన్నది ఆల్రెడీ రేట్ ఉందన్నమాట. టమాటా అంటే సపోర్ట్ మిర్చికి 20,000 దాకా ఉంది డీలక్స్ ఉంటే, కడ్డీ బ్యాడిగి అంటే డబ్బీ బ్యాడిగి కూడాను. ఈ డీడీలు నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడిగి రకాలు కానీ, నెక్స్ట్ అలాగే 273లు ఈ అన్నిటికీ 13.5 నుంచి 14.5 దాకా జరిగింది మొన్నటి వరకు రేటు. ఆ రేటు మళ్ళీ వస్తుంది ఉంటే మాత్రం కన్ఫర్మ్గా. కాకపోతే చాలా వరకు అమ్మేసుకున్నారు. అమ్మేసుకున్న చాలా సరుకు ఏమి బయటికి ఏం పోలే, ఈ లోకల్లోనే ఉంది. ఎందుకంటే రేటు వస్తుందని ఆశతో కొంతమంది అయితే కొనుక్కొని దాచిపెట్టుకున్నారు. అలాంటి వాళ్ళు ఉంటారు. అది అందుకని ఆ రేట్ అయితే ఉన్నాయి. క్వాలిటీ తక్కువ కాతే క్వాలిటీల వరకు తక్కువ ఉన్నాయండి. చాలా వరకు అమ్మేసుకున్నారు రైతు వారు, అమ్మేసుకున్నారు అవసరమయ్యి భయపడి ఏమవుతుందో పత్తి తగ్గిద్దేమని చెప్పి అయితే ఏదైనా కానీ. తాళ్ళు కూడా చాలామంది కొనుక్కున్నారు మొన్న మధ్యలో రేట్లు పెరిగినప్పుడు ఇంకా పెరిగిద్దని. ఒకసారి తాళ్ళు డౌన్ అయింది. తాళ్ళు రకాలకు వస్తాయి, ప్రతి ఒక్క క్వాలిటీ వస్తాయి. సూపర్ 10 34 అని కానీ ఏ ఒక్క రకానికి కూడా తప్పకుండా వస్తుంది. ఒక బుల్లెట్ రకాలు, బుల్లెట్లు వచ్చేసరికి కూడా 13, 13.5, 14 వేలు దాకా జరిగింది. బుల్లెట్లు కూడా అదే రేటు వస్తుంది, తగ్గింది మళ్ళీ ఆ రేటు వస్తుంది. బంగారం మాత్రం 15,000 వేస్తున్నారు డీలక్స్ ఉంటే. బంగారం 15,000 డీలక్స్ రకం వేస్తున్నారు. 150, 52 కూడా, సూపర్ 10 కూడా 50, 52, 53 కూడా వేసారంట నిన్న సోమవారం. అలాగా క్వాలిటీ ఉంటే ప్రతి ఒక్కదానికి వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమనుకోవద్దు, ఈరోజు కూడా వీడియో పెట్టండి. రేపు మాత్రం కొన్ని వివరాలతో కొంత వీడియో మీకు పెట్టడం జరిగింది. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. Okay, thank you friends.